ఆగని గళం ప్రజాబలం AR five news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణం బిజివేముల వీరారెడ్డి విద్యా సంస్థల ప్రాంగణంలో డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎస్బీవీఆర్ విద్యా సంస్థల సెక్రటరీ రితీష్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జెండా వందనం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నేటి పిల్లలే రేపటి పౌరులు అంటూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మన దేశానికి స్వతంత్రం వచ్చింది. తదనంతరం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన భారత్ గణతంత్ర దేశంగా అవతరించింది. గణతంత్ర దినోత్సవంగా ఈ రోజు భారతదేశం మొత్తం జరుపుకుంటారు. గణతంత్ర విశిష్టత గురించి విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. అనంతరం ఎస్కేవిబి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సి బసవయ్య, డిగ్రీ కళాశాల principal doctor K Venkata Subbareddy, agriculture college principal doctor C Chandrasekhararao, విద్యా సంస్థల dean doctor B Ramalakshmireddy, B Ed college principal doctor Shyam Sundar విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఎం సుధాకర్ రెడ్డి, కళాశాల అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR five news Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
వస్తావా? చూద్దాం. నడు నడు, ముందు వెళ్తున్నాడు చూడు పోలీసు. తీసుకెళ్ళి ఆయన తీసుకెళ్ళి.
డాక్టర్ కె వెంకట సుబ్బారెడ్డి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కుమారి.
ఏం చేస్తున్నాం? ఒక సెల్ఫ్ గవర్నింగ్ కంట్రీ లాగా ఉన్నది. ట్వంటీ వన్ గన్స్తో మీరు ఎప్పుడన్నా వీడియో చూస్తే పొద్దున్నే ట్వంటీ వన్ గన్స్తో సెల్యూట్ తీసుకుంటారు ఫ్లాగ్ని. సారీ, ఏమైంది? వాటర్. పాజిటివ్ సొసైటీ కోసం, మరి సొసైటీ కోసం వెనుక తిరిగిచ్చే బాధ్యత మనం అందరం తీసుకోవాలి. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకటి, ఇండియా స్ట్రాంగర్గా మరియు వైబ్రెంట్ ఇండియా. ఎన్నో ఎన్నో స్కీమ్స్ తెస్తున్నారు, ఎన్నో యూనిటీ ఫ్రంట్లో మనందరినీ తీసుకొని వస్తున్నారు ఒక ప్లాట్ఫామ్లో కంట్రీ. సో పేట్రియాటిక్ కంట్రీ. మనం ఆ రోజు మన ఫ్రీడమ్ ఫైటర్స్ మన కోసం పోరాడారు, వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. కానీ వాళ్ళ సాక్రిఫైజెస్ దేనికోసం, వాళ్ళ ఒక విజన్ ఉండే. మనందరికీ సిటిజన్స్కి బాధ్యతపూర్వంగా ఒకటి ఇలాంటి కంట్రీ, ఇలాంటి దేశం ఫ్యూచర్ ఆఫ్ చిల్డ్రన్కి, ఫ్యూచర్ ఆఫ్ యూత్కి ఇవ్వాలనేదే వాళ్ళందరిది. ఈరోజు మనం లార్జెస్ట్ డెమోక్రసీ ఎంజాయ్ చేస్తున్నాం. మరియు మన కంట్రీ వచ్చేసి if you have taken anything largest and strongest economy అవుతుంది. అందుకే అందరూ మన కంట్రీ సైడ్ చూస్తున్నారు. పాపులేషన్ పెరుగుతుంది, ఎకానమీ ఇంక్రీజ్ అవుతుంది, జాబ్ ఓరియంటేషన్ పెరుగుతున్నాయి. అన్ని కంట్రీస్ మన దగ్గరికి జాబ్స్కి ఇవ్వాలనేసి, లేకపోతే ఫ్యాక్టరీస్ తీసుకోవాలి రావాలనుకుంటున్నారు. దానికోసం మీరందరూ మీరు నేర్చుకున్నది, యంగ్స్టర్స్ అందరిలో ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ మీరు ఎక్స్పోజ్ చేయాలి.
మీ ముందు మాట్లాడడానికి అర్హత కలిగించిన నా గురుదేవులకి, నన్ను కాపాడుతున్న నా ఇష్టదైవానికి ప్రార్థన చేస్తూ, వేదికను అలంకరించిన మన విద్యా సంస్థల సెక్రటరీ రితీష్ బాబు గారికి and my colleague principals and other faculties and my dear students, ఇవాళ మనం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. దీనిలో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నట్టు కాకుండా And we should pledge ourselves for our flag should fly in the world as a super power. దానికోసం వికసిత్ భారత్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. స్టాటిస్టిక్స్ తీసుకుంటే sixty five percent of the population are thirty nine years old. Another five ఇయర్స్లో ట్వంటీ నైన్ పర్సెంట్ ఏజ్లోకి seventy five percent of population వస్తున్నారు. అంటే భారతదేశంలో యువత మెయిన్ అవుతారు. రేపు మీరు ఇవాళ ఉన్న వాళ్ళు another twenty years you are going to be forty years old. So మీ చేతుల్లో భారతదేశం ఉంది. మనంత భారత ఫ్లాగ్ ప్రపంచంలో సూపర్ పవర్ కావాలంటే మీ యొక్క డెడికేషను, మీ self confidence, self sincerity, honesty and citizenship towards our nation. These are main importance. వివేకానందుడు "Youth is the main force for the development of India" అన్నాడు. యూత్ లేకపోతే, మీరు కమిట్మెంట్ అవ్వగలిగితే, then we are in the fag end of the our life, we are closing down. So ఈ భారతదేశాన్ని ఆణిముత్యంగా తీర్చిదిద్దించిన మన పెద్దలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ we have to move march. మన లైఫ్ కానీ సిన్సియారిటీ, ఆనెస్టీ, డిసిప్లైన్. ఈ